లక్ష యాభై వేలు ఉన్నటువంటి ఫీజులను రెండు లక్షల యాభై వేలకు పెంచాలని టీఏఎఫ్ఆర్సి నివేదికకు ప్రైవేటు మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ కళాశాలలు అసోసియేషన్స్ మొత్తం ఈరోజు కుమ్మక్కై కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్లంతా రెండు లక్షల యాభై వేలకు పెంచాలనేటువంటి నిర్ణయానికి రాబోతా ఉన్నారని పత్రికలలో సమాచారం వచ్చి ఉన్నది. మేమేం చెప్తా ఉన్నామంటే పీడిఎస్ విద్యార్థి సంఘ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి లోకం అంతా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులంతా రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్య చదువుకొని మా భవిష్యత్తులో తీర్చిదిద్దుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విద్యార్థులు ఈ రోజు కూడా నేటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి కొనసాగుతున్నటువంటి విద్యార్థులకు రెండు లక్షల యాభై వేలు ఫీజులు పెంచడం అంటే రాబోయే ఐదేళ్లలో మీరు ఐదు లక్షల రూపాయలు ఫీజులు పెంచితే రేపు భవిష్యత్తులో ఇంజనీరింగ్ విద్య ఎవరు చదువుతారని మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ లేకుండా, లేదా పర్మిషన్స్ లేకుండా, లేదా విద్యార్థులకు కనీసమైనటువంటి వసతులు లేకుండా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు జిల్లాలలో పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చినటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో కనీసమైనటువంటి వసతులు లేకుండా, విద్యార్థులు కనీసం కళాశాలలకు రాకుండా ఈరోజు మొత్తం సర్టిఫికెట్లు ఇచ్చి ఇంజనీరింగ్ విద్యను కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉన్నది. మల్లారెడ్డి, అనురాగ్ లాంటి అనేక యూనివర్సిటీలకు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు పర్మిషన్స్ ఇచ్చి యూనివర్సిటీలకు ఈరోజు అనేకమైనటువంటి యూనివర్సిటీల పేరుతో లక్షల కోట్ల రూపాయలు సిబిఐటి, ఎంజేఐటి లాంటి కళాశాలలు లక్షల లక్ష రూపాయలు ఈరోజు డొనేషన్ల పేరుతో, కమిషన్ల పేరుతో తీసుకుంటా ఉన్నాయి. బి కేటగిరీ సీట్లను కూడా ఆన్లైన్ ప్రతిపా ప్రతిపాదికన నింపకుండా లేదా అది మొత్తం ఈరోజు కళాశాలకు మాత్రమే పరిమితం చేసి ఈరోజు లక్షల రూపాయలకు కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఏం తెలియజేస్తా ఉన్నామంటే లక్ష యాభై వేల రూపాయలు ఉన్నటువంటి ఫీజును అదే కొనసాగించాలి. రేపు భవిష్యత్తులో రాబోతున్నటువంటి ఎంసెట్ ఎంసెట్ కౌన్సిలింగ్లో బి కేటగిరీ సీట్లను కూడా మెరిట్ ప్రకారంగా ఆన్లైన్ ద్వారానే కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే డొనేషన్ల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి కళాశాలలు ఉన్నాయి. ఆ కళాశాలల యొక్క పర్మిషన్లు కూడా రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. మౌలిక వసతులు లేకుండా, టీచింగ్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల పైన దర్యాప్తు చేస్తూ దర్యాప్తు చేపట్టి వాటి కళాశాలల యొక్క పర్మిషన్లు కూడా రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, వాళ్ళు స్పందించినప్పటికీ ఫీజులు ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాల యొక్క కుమ్మక్కతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఫీజులు పెంచుతూ ఉన్నారు. ఆ ఆలోచన వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంజనీరింగ్ కళాశాల బంధును లేదా విద్యా సంస్థల బంధును ఈ రేపు రాబోయే ప్రారంభమైనటువంటి పాఠశాలలు ఈ రాష్ట్ర వ్యాప్తానికి హెచ్చరికగా బంద్ను కూడా చేపట్టడానికి వామపక్ష విద్యార్థులంగా విద్యార్థి సంఘాలుగా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే కోట్ల రూపాయలతో మీరు ఒకవైపు గురుకులాలను మేము బాబు బాగు చేస్తామని మాట్లాడుతున్నారు, లేదా యూనివర్సిటీలను బాగు చేస్తామని మాట్లాడుతున్నారు. మీరు బాగు చేసేది ఏదైనా లక్ష రూపాయలు ఫీజులు పెంచడం అంటే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల పిల్లలను సాంకేతిక విద్యకు మీరు దూరం చేయడం అనేది మేము మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు స్కిల్ యూనివర్సిటీ అని ఒకటి తెస్తా ఉన్నారు. అంటే విద్యార్థులంతా నైపుణ్యంగా నైపుణ్యమైనటువంటి విద్య సంపాదించుకోవాలని మీరు ఒకవైపు ప్రచారం చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఫీజులను పెంచడం అంటే పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసే కుట్రాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం.